ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు పేరేదైనా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా పుణ్యమాని చాలా మంది పాపులర్ అయ్యారు. నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకున్నారు. అంతవరకు ఓకే, తప్పు లేదు. కానీ ఆ పేరుతో కొందరు చేస్తున్న చెడు, మోసం, ద్రోహాన్ని మాత్రం తప్పకుండా చర్చించుకోవాల్సిందే. కొందరు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తే ఇంకొందరు అశ్లీల చిత్రాలతో రెచ్చిపోతున్నారు. మరికొందరు ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతో ఏకంగా మన దేశ సమాచారాన్నంతా పొరుగు దేశాలకు చేరవేస్తున్నారు. సో ఇలాంటి కొందరు సో కాల్డ్ యూట్యూబర్లను ఎందుకు నమ్మాలి, ఎందుకని ఫాలో కావాలి? అలాంటి వాళ్ళను కంట్రోల్ చేసే వ్యవస్థే లేదా? ఆ డీటెయిల్స్ ఈ స్టోరీలో. భారత్లో ఉన్న కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు ఏదో ఉద్ధరించే ప్రయత్నం చేస్తున్నారనుకుంటే ఆ పేరుతో నానా చండాలం చేసి పెడుతున్నారు. ఎక్కడి దాకా ఎందుకు, మనకు తెలిసిన తెలుగు ఇన్ఫ్లుయెన్సర్లలో కొందరు చేసిన దారుణాలు చూసినా చాలు. పక్కింటి కుర్రాడ్లో ఉన్నాడనో, గమ్మత్తుగా మాట్లాడుతున్నాడనో, చాలా బాగా చేస్తున్నాడనో నెత్తిన పెట్టుకుంటే దాన్నే ఛాన్స్ గా తీసుకొని సమాజాన్ని పాడు చేసే పనులు చేస్తున్నారు. యూట్యూబ్ లో లక్షల వ్యూస్ వచ్చేసరికి మనల్ని ఎవడ్రా ఆపేది అనే స్థాయికి వెళ్ళిపోయారు.
ఫస్ట్ చందు సాయి. ఎవరో ఐడియా రావట్లేదా? ఇదిగో అతగాడి ఫోటో. ఈయనే యూట్యూబర్ చందు సాయి. పక్కింటి కుర్రాడు పేరుగా బాగా ఫేమ్ అయ్యాడు. షార్ట్ ఫామ్లో పీకే చందు. కామెడీలు, షార్ట్ ఫిలిమ్స్ చేయడమే కాదు, మంచి మెసేజ్ ఓరియంటెడ్ వీడియోలు కూడా చేసేవాడు. అందుకే లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చి చేరారు. ఆయన తీరు, ఆ అభినయం, చెప్పే డైలాగు అచ్చం మన పక్కింటి కుర్రాడే అనిపించేలా ఉంటాయవి. ఇందాక చెప్పుకున్నాం కదా అపరిచితుడు అని. ప్రతి ఒక్కరిలోనూ అలాంటోడు ఒకడుంటాడేమో. లైట్స్ అండ్ కెమెరా ఆఫ్ చేసి ప్యాకప్ చెప్పాక కొందరు మరోలా మారిపోతారేమో. నెలకు రెండు కోట్లు సంపాదిస్తున్నాను తెలుసా, పెద్ద బంగ్లా, ఖరీదైన కారు, ఇలాంటి కథలెన్నో చెప్తారు. ఎవరికి? నిజంగా పక్కింటి కుర్రాడంత మంచివాడేమో అని నమ్మి వెళ్తారు చూశారు కొందరు అమ్మాయిలు, వాళ్లకు చెప్తారు ఈ కథలన్నీ. ఎంతైనా కెమెరా ముందు యాక్టింగ్ చేసినోళ్ళు కదా, ఆఫ్ కెమెరాలోనూ నటిస్తుంటారు, నమ్మిస్తూ ఉంటారు, చివరికి మోసం చేస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ అయింది ఈ యూట్యూబర్ చందు సాయిపై. కంప్లైంట్ ఇచ్చిన ఆ యువతి చేసిన ఆరోపణలేంటో తెలుసా? ప్రేమించాను, పెళ్లి చేసుకుంటానని నమ్మించి లొంగదీసుకున్నాడని. ఆ తర్వాత ముఖం చాటేయడంతో అది ప్రేమ కాదు, తనపై జరిగింది అత్యాచారమని తెలుసుకుని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఐదున పుట్టినరోజని చెప్పి ఇంటికి పిలిపించిన చందుసాయి అదే రోజు అత్యాచారం చేశాడని ఫిర్యాదు చేసింది ఆ బాధితురాలు.
Rape, cheating, S C S T atrocity కేసులు పెట్టి పక్కింటి కుర్రాణ్ణి అరెస్టు చేసి లోపలేశారు పోలీసులు. సమాజానికి సందేశాన్నిచ్చే ఎన్నో వీడియోలు పెట్టి పాపులారిటీ పొందిన వ్యక్తి చేసే పనేనా ఇది అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఏది మంచి ఏది చెడు అని చెప్తున్న వ్యక్తికి ఏది చెయ్యాలో ఏది చేయకూడదో తెలియదంటారా? ఖచ్చితంగా తెలుసు. కాకపోతే ఇంత ఫేమ్ అయ్యాం కదా, తననేం చేస్తారు, తనపై ఎవరు కంప్లైంట్ ఇస్తారు అనుకున్నాడేమో కాబోలు. ఇక షణ్ముఖ్ జస్వంత్ ఊహించనంత పేరు, సమాజంలో హోదా, మంచి సంపాదన, అమ్మాయిల్లో అంతో ఇంతో క్రేజ్, ఇవి చాలవా సక్సెస్ అనే పదానికి? ఇంతకంటే డెఫినేషన్ అక్కర్లేదేమో. నిజంగా దాన్నే కంటిన్యూ చేసుకునుంటే బాగుండేది. కానీ ఏం జరిగింది? గంజాయితో పోలీసులకు దొరికేశాడు రెడ్ హ్యాండెడ్గా. డాన్సులు, షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్ ఇలా ఒక్కో మెట్టు ఎక్కుతూ ఎదిగిన కుర్రాడే ఈ షణ్ముఖ్ జస్వంత్. వైవా అనే షార్ట్ ఫిల్మ్ షణ్ముఖ్ క్రేజ్ని ఓ రేంజ్కి తీసుకెళ్లింది. సాఫ్ట్వేర్ డెవలపర్ సిరీస్లో షన్ను అనే పాత్రలో జీవించేశాడు. ఓ పెద్ద సినిమా తీసినా రానంత పేరు ఒక్క షార్ట్ ఫిల్మ్తో సంపాదించాడు షణ్ముఖ్. సొంతంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇంకా ఫేమస్ అయ్యాడు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాటికి షణ్ముఖ్ను యూట్యూబ్లో ఫాలో చేస్తున్న వారి సంఖ్య నాలుగు మిలియన్స్ దాటింది. ఈ రికార్డు సాధించిన తొలి తెలుగు యూట్యూబర్ షణ్ముఖ్ మాత్రమే. కెరీర్ పీక్స్లో ఉన్న టైంలో వచ్చిన ఓ మంచి అవకాశం బిగ్ బాస్ ఎంట్రీ. ఆ తర్వాత పర్సనల్ లైఫ్లో చిన్న డిస్టర్బెన్స్. ఓకే, ఎవరి లైఫ్లో అయినా అప్ అండ్ డౌన్స్ కామన్, కానీ దాన్ని ట్యాకిల్ చేయాలి. గతాన్ని మరిచి ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాన్ని బట్టే లైఫ్ కంటిన్యూ అవుతుంది. అక్కడే కాస్త కామన్ సెన్స్ కూడా అప్లై చేయాలి. బహుశా అలా జరగలేదేమో. ఊహించని మలుపు తిరిగింది Shanmukh Jaswanth life story. Shanmukh controversies అంతకు ముందు కూడా జరిగాయి. మద్యం మత్తులో యమ స్పీడ్గా కారు నడిపి నానా బీభత్సం చేశాడు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో జూబ్లీహిల్స్లో జరిగింది ఇన్సిడెంట్ కమ్ యాక్సిడెంట్. విషయం తెలియగానే పోలీసులొచ్చారు, కారు సీజ్ చేశారు, షణ్ముఖ్ను అదుపులోకి తీసుకున్నారు. సో ఇక్కడ కూడా మనకు తెలిసిందేంటంటే మెరిసేదంతా బంగారం కాదు అని. ఇప్పుడు షణ్ముఖ్ బ్రదర్ సంపత్ స్టోరీకొద్దాం. అబ్బో, ఇది కూడా పెద్ద స్టోరీనే. ఈయన కూడా యూట్యూబరే. నెగటివ్ ఎమోషన్స్ ని పాజిటివ్ ఎమోషన్స్ గా మార్చడం ఎలా అనే ఎపిసోడ్ చేశాడు తన యూట్యూబ్ ఛానల్లో. అలాంటి సంపత్పై ఒక అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడనే ఆరోపణలున్నాయి. ఈ కేసు ఫైల్ అయిన సమయంలోనే అతన్ని పట్టుకోవడానికి వెళ్తే గంజాయి కేసులో షణ్ముఖ్తో పాటు అరెస్టయ్యాడు.
అశ్లీల వీడియోలు, అసభ్యకరమైన మాటలు, ఫేమస్ అవ్వడానికి కొందరు ఇన్ఫ్లుయెన్స్ వాడుతున్న టూల్స్ ఇవి. సరే, అదో సెపరేట్ కేటగిరీ అనుకుందాం. అలాగని తండ్రి కూతురు, తల్లి కుమారుడు ఈ రిలేషన్ పై కూడా డార్క్ కామెడీ చేయాలా? అంటే వాళ్ళేం చేస్తున్నా చూస్తూ ఊరుకోవాలా? మరికొందరున్నారు మంచి చేస్తున్నామనే ముసుగు కప్పుకుని ఇల్లీగల్ ఆన్లైన్ బెట్టింగ్ ను ప్రోత్సహిస్తూ వ్యూవర్స్ ప్రాణాలు తీస్తున్నారు. అక్కడితోనే ఆగిపోలేదు, తమ నేమ్ ఫేమ్ ను ఉపయోగించుకొని ఆడపిల్లల జీవితాలతోనూ ఆటలాడారు కొందరు.
ఇక హర్షసాయి, ఈ యూట్యూబర్కు ఉన్న ఫేమ్ అంతా ఇంతా కాదు. పేదవాళ్ల దగ్గరకు వెళ్లి సడన్ గా వాళ్ల చేతుల్లో డబ్బులు పెట్టి వాళ్ల కళ్లల్లో ఆనందం చూస్తాడు. వంద వెయ్యి కాదు, వేలు లక్షలు. చాలా మందికి అనుమానం వచ్చేది నిజంగానే డబ్బులు ఇస్తున్నాడా లేక బిల్డప్ ఇస్తున్నాడా అని. కానీ అదంతా రియల్. పేదలకు లక్షల రూపాయలు ఇవ్వడం, పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టడం, ఇల్లు కట్టివ్వడం ఇలాంటివి చేస్తూ వెళ్ళాడు. ఇలాంటివన్నీ ఎందుకు చేస్తున్నాడంటే యూట్యూబ్లో వ్యూస్ కోసం. వ్యూస్ కోసం ఎంతో మంది ఎన్నో చేశారు, డబ్బులు సంపాదించారు. కానీ హర్షసాయిలా ఎవరూ ఈ స్థాయిలో డబ్బులు పంచిందైతే లేదు. అది మాత్రం ఒప్పుకొని తీరాలి. హర్షసాయి చేస్తున్న ఈ మంచి పనికి కోటి మంది సబ్స్క్రైబర్స్ వచ్చి చేరారు. అంతా బాగుంది. బట్ కొన్ని అసహ్యమైన ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి ఇప్పుడు. హర్షసాయి చేతిలో మోసపోయానంటున్న బాధితురాలి లాయర్ చెప్పిన విషయాలు వింటే మైండ్ బ్లాంక్ అయిపోతుంది. రెండు వేల ఇరవై రెండులో ఓ సాంగ్ కోసం హర్షసాయిని కలిసింది ఓ యువతి. ఆమె కూడా ఒకప్పుడు Bigg Boss fame. So song కాదు, ఓ సినిమా తీద్దాం, మంచి స్టోరీ ఉందంటూ ఆమె ఆలోచనను డైవర్ట్ చేశాడు హర్షసాయి. అనుకున్నట్టుగానే మెగా అనే సినిమా ప్లాన్ చేశారు. ఆ సినిమాకు ఆ యువతి ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. ఇక్కడి వరకు స్టోరీ బాగానే నడిచింది. ఆ సినిమా కాపీ రైట్స్ విషయంలో మొదలైంది అసలు గొడవ. మాట్లాడుకుందాం రా అని కబురు పెట్టగానే నమ్మి హర్షసాయి విల్లాకు వెళ్ళింది బాధితురాలు. మత్తుమందు ఇచ్చి ఆమె స్పృహలో లేనప్పుడు లైంగిక దాడి చేసి ఆ ఆకృత్యాన్నంతా వీడియో తీసి బ్లాక్మెయిల్ చేశాడు. కాపీరైట్స్ ఇస్తావా లేక వీడియోలు బయట పెట్టమంటావా అని. అసహ్యం వేస్తోంది ఈ స్టోరీ చెబుతుంటేనే. తనకేంటి కోటి మందికి పైగా ఫాలోవర్లు, ఫుల్ ఫేమ్, తనను టచ్ కూడా చేయరు అనే ధీమానా ఇదంతా? ఇప్పుడేం జరిగింది? తల్లిదండ్రులు కూడా సమాజానికి మొహం చూపించలేని పరిస్థితి వచ్చింది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పుకునే వ్యక్తులు చేసే పనులా ఇవి?
ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చెప్పా, నేను బెట్టింగ్ యాప్ లో కోటి రూపాయలు, అది బరాబర్, అది నా వాల్యూ, అది నా వాల్యూ. నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటా, రెండు కోట్లు కూడా తీసుకుంటా. హలో,
వింటున్నా.
నేను ఇంకా లింక్ పెడితే నాకు నాలుగు కోట్లు ఇస్తానన్నారు. లోటస్ లో అడ్వర్టైజ్మెంట్ లింక్ పెట్టి చేస్తే నాకు పది కోట్లు ఇస్తానన్నారు.
హ్మ్.
ఇవన్నీ బయటకు వస్తే నా మార్కెట్ వాల్యూ ఇంకా పెరుగుతుంది తప్పించి తగ్గదు.
ఇంకొందరుంటారు యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద ఎన్నెన్ని దారుణాలు చేస్తుంటారో. ప్రణీత్ హనుమంతు, ఆయన చేసిన చండాలం గురించి చెప్పడానికి నోరు రావట్లేదు. తండ్రి కూతుళ్ల అనుబంధం ఎంత గొప్పది, ఎంత పవిత్రమైంది. తనకు కూతురే అయినా అమ్మ అని పిలుచుకుంటాడు తండ్రి. దాన్ని కూడా మరో కోణంలో చూశాడు. చూడ్డమే కాదు, ఎన్నేసి వల్గర్ కామెంట్లో సెన్సిటివ్ ఇష్యూని నవ్వులాటకు ఉపయోగించుకుంటారా ఎక్కడైనా? ఈ దేశ పౌరులకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది ఇందుకా? ఓ ప్లాట్ఫామ్ ఉంది కదా అని ఏది పడితే అది వాగేయడమేనా? రోస్టెడ్ వీడియోలట అంటే అర్థం తెలుసా?
మనసులో వచ్చే దరిద్రపు ఆలోచనలను యూట్యూబ్లోకి తీసుకురావడం, పైగా డార్క్ కామెడీ అట, అదో వెకిలి కామెడీ. నిజానికి వీటన్నిటికీ ఎక్కడో అక్కడ ఒక లిమిట్ అంటూ ఉంటుంది. డార్క్ కామెడీ పేరుతో ఆ హద్దు కూడా దాటేశాడు ప్రణీత్ హనుమంతు. అదేమంటే మనం అర్థం చేసుకోవడంలో లోపమట. సినీ సెలబ్రిటీలే ముందుకొచ్చి ఎందుకు ఆలోచిస్తున్నారు, అరెస్టు చేయండి అలాంటి వ్యక్తిని అని రెండు రాష్ట్రాల సీఎంలకు పోలీసులకు ట్యాగ్ చేసేసరికి పోలీసులు యాక్షన్లోకి దిగారు. అప్పుడు చెప్పాడు సారీ అంటూ. ఏమన్నాడో తెలుసా? దయచేసి తన తల్లిదండ్రుల ప్రస్తావన తీసుకురావద్దని. ఏం తాను కామెంట్ చేసినప్పుడు వాళ్లకు పేరెంట్స్ ఉంటారని, వాళ్లకు ఓ కుటుంబం ఉంటుందని తెలీదా? తన దాకా వచ్చేసరికి వదిలిపెట్టండి అని అంటాడా? ఈ హనుమంతు గురించి చెప్పుకున్నాక రణవీర్ అలహాబాదియా చేసిన రోత మాటలే గుర్తొస్తున్నాయి. కరుడుగట్టిన మనస్తత్వం ఉన్నోళ్ళు కూడా అలాంటి మాటలు మాట్లాడరు. India's Got Talent YouTube channel ఎపిసోడ్లో తల్లిదండ్రుల పిల్లల రిలేషన్ను కించపరిచేలా వల్గర్ కామెంట్స్ చేశాడు రణవీర్. వాళ్ళేం మాట్లాడారో ఇంతకు మించి చెప్పుకోలేకపోతున్నామంటే తల్లి కొడుకు బంధంపై ఎంత దారుణమైన వ్యాఖ్యలు చేశాడో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ రణ్వీర్ కు తోడుగా ఇండియాస్ గాట్ టాలెంట్ షోను హోస్ట్ చేసిన సమయ్ రైనాపై కూడా కేసులు ఉన్నాయి. ఆ కేసుల విచారణ సుప్రీంకోర్టులో జరుగుతున్నా సరే వ్యంగ్యంగా మాట్లాడాడు సమయ్ రైనా. దీంతో కోర్టుకుండే పవర్స్ ఏంటో ఆ కుర్రాళ్లకు అర్థమైనట్టు లేదు. తలుచుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకోగలదో తెలియదనుకుంటా అంటూ సుప్రీంకోర్టే మందలించింది సమయ్ రైనాను.
ఒకప్పుడు గూఢచారులు స్లీపర్ సెల్స్ లా ఉండేవాళ్ళు. ఏ మాత్రం హడావిడి కనిపించదు వాళ్ళ రొటీన్ లైఫ్లో. మరి ఇప్పుడు యూట్యూబర్ అవతారమెత్తి నానా హంగామా చేస్తూ ఎవ్వరికీ అనుమానం రాకుండా తిరుగుతున్నారు. గూఢచర్యం అనుమానంతో పదహారు మందిని ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. తీరా చూస్తే ఈ గ్యాంగ్లో యూట్యూబర్స్ కూడా ఉన్నారు. ఈ జాబితాలోకి ఇంకెంతమంది ఎక్కుతారో తెలీదు. బట్ ఒక్క విషయం అయితే అర్థమవుతుంది ఏంటంటే, కొందరు యూట్యూబర్స్ ను పాక్ ఐఎస్ఐ ట్రాప్ చేసింది. వాళ్లతో దేశ రహస్యాలు రాబడుతోంది.
యూట్యూబర్స్లో ఇంకో టైప్ ఉన్నారు. దేశం గురించి గొప్పగా మాట్లాడుతున్నట్టు నటిస్తూనే దేశద్రోహం చేస్తున్న టెర్రరిస్టులు వాళ్ళు. ఎగ్జాంపుల్ జ్యోతి మల్హోత్రా. ట్రావెల్ వ్లాగర్నని చెప్పుకుంటూ సైనిక రహస్యాలను పాకిస్తాన్కు చేరవేస్తూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ వెళ్లినప్పుడు పాక్ హైకమిషన్ అధికారి డానిష్తో పరిచయమైంది. ఆ తర్వాత పాకిస్తాన్ ఐఎస్ఐ ప్రతినిధులతో టచ్లోకి వెళ్ళింది. ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ జ్యోతి మల్హోత్రా డానిష్తో మాట్లాడింది. నిజానికి భారత్లో పనిచేస్తున్న అండర్ కవర్ ఏజెంట్లను గుర్తించేందుకు జ్యోతి మల్హోత్రాను ఐఎస్ఐ ఒక ఎరగా వాడుకుంది. ఐఎస్ఐ హ్యాండ్లర్లతో జ్యోతి మల్హోత్రా కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడిన చాటింగ్ను డీకోడ్ చేయడంతో ఈ విషయం బయటపడింది. ఈ కోవలోకే వస్తారు జస్బీర్ సింగ్. జాన్ మహల్ పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు. పేరుకే యూట్యూబర్, చేసేవి దేశద్రోహం పనులు. పాక్ హైకమిషన్లో చేసిన డానిష్తో పాటు పాకిస్తాన్కు చెందిన మరికొందరు అధికారులతో జస్బీర్కు సంబంధాలున్నాయి. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై నాలుగులో పాకిస్తాన్లో స్వయంగా పర్యటించాడు. పాకిస్తాన్లో నాసిర్ థిల్లాన్ అనే ఓ మాజీ సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు. పాకిస్తాన్ తరపున గూఢచర్యం చేసి పెట్టడంలో కీరోల్ ఇతనిదే. పైగా నాసిర్కు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. సో జస్బీర్ సింగ్ ను ట్రాప్ చేసిన థిల్లాన్ పాక్ ఐఎస్ఐకి పరిచయం చేశాడు. అటు జ్యోతి మల్హోత్రాతో కలిసి లాహోర్లో పది రోజుల పాటు ఉన్నట్టు జస్బీర్ సింగ్ కూడా ఒప్పుకున్నాడు.
ఫైనల్గా ఎవరినైనా మోసం చేయొచ్చు, మోసం చేసినా ఏమీ జరగదు అనేంత ధైర్యాన్ని ఇస్తున్నదేంటి? యూట్యూబ్ తీసుకొస్తున్న ఫేమ్ కాదా? తెరపైన కనిపించే ఈ క్యారెక్టర్లు నిజ జీవితంలో కూడా అలాగే ఉంటాయని నమ్మడం పొరపాటే. కాదండం లేదు, కానీ నమ్మి వచ్చారు కదా అని మోసం చేసేయడమేనా? యూట్యూబ్ అంటేనే అలాంటి ఇలాంటి కంటెంట్ ఉంటుంది అనేది నిజమే. కానీ అదే యూట్యూబ్ ఎంత నాలెడ్జ్ను పంచుతుందో తెలుసా? ఒక్క వీడియో చూస్తుంటే యూనివర్సిటీల్లో కూడా నేర్పని విషయాలు తెలుస్తాయి. సమాజాన్ని మంచి వైపు నడిపించే యూట్యూబ్ వీడియోలు బోలెడు. అదీ కంటెంట్ అంటే. అలా ఉండాలి యూట్యూబర్ అంటే. కానీ ఇప్పుడేం జరుగుతోంది? డార్క్ కామెడీ పేరుతో వల్గర్ కంటెంట్ తెస్తున్నారు. ఎలాగైనా ఫేమ్ అయ్యేందుకు డబ్బులు విసురుతూ వెర్రి చేష్టలు చేస్తున్నారు. తీరా ఫేమ్ వచ్చాక అమ్మాయిలను ట్రాప్ చేయడం మొదలు పెడుతున్నారు. అందరూ కాదు, కొందరు. మరికొందరేమో యూట్యూబర్గా ఫేమస్ చేసినందుకు దేశానికే వెన్నుపోటు పొడుస్తున్నారు. హద్దు మీరుతున్న భావ ప్రకటన స్వేచ్ఛపైన కొన్ని రెగ్యులేషన్స్ తీసుకురాబోతోంది సెంట్రల్ గవర్నమెంట్. దేశ భద్రత, మహిళల గౌరవం, శాంతి భద్రతలకు భంగం కలిగించే వార్తలు, పోస్టులు, వీడియోలపై ఇకపై ఎవరైనా ఫిర్యాదు చేయొచ్చు. ఆ కంప్లైంట్స్ పరిష్కారానికి ప్రతి సంస్థ మూడంచెల వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పటికైతే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అసభ్యకరంగా పోస్టులు, కామెంట్లు పెడితే వెంటనే పట్టేసే వ్యవస్థ ఉంది. కాకపోతే కంప్లైంట్ చేయడానికి ముందుకు రావాలంతే. ప్రెజెంట్ మెటా వరల్డ్లో సోషల్ మీడియా బాధితులు చాలా మంది ఉన్నారు. బట్ వాళ్ళంతా లోలోన కుమిలిపోతుంటారు గాని బయటికి చెప్పుకోలేరు. ధైర్యంగా అడుగు ముందుకేసి కంప్లైంట్ చెయ్యాలే గాని గట్టి శిక్షలే పడతాయి అలాంటి వారికి. ఆన్లైన్లో వేధించినా, సోషల్ మీడియాలో ఇష్టారీతిన ట్రోల్ చేసినా I T act section sixty seven ప్రకారం ఐదేళ్ల శిక్ష పడుతుంది. ఆడవాళ్లే టార్గెట్గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పై అవమానించినా, వారిని దూషించినా ఐదేళ్ల పాటు జైలుకు వెళ్లడానికి రెడీగా ఉండాల్సిందే. కేవలం I T చట్టాలే కాదు, పోక్సో, నిర్భయ వంటి చట్టాలు కూడా అప్లై అవుతాయి. ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఏదైనా సరే, అసభ్యకరంగా ఉన్నవి ఏవైనా సరే, అవి మాటలు కావచ్చు, చేష్టలు కావచ్చు, కామెంట్లు కావచ్చు, వెంటనే రిపోర్ట్ చేయాలి. ప్రణీత్ హనుమంతు తరహా డార్క్ కామెడీని సపోర్ట్ చేసిన వాళ్ళు, లైక్స్ అండ్ షేర్స్ చేసిన వాళ్ళు నేరస్తులే. ఎవరూ రిపోర్ట్ చేయనందుకే ఇలా కొంతమంది యూట్యూబర్స్ పేట్రేగిపోతున్నారు. ప్రతి ఒక్కరికి భయం, బాధ్యత అవసరం. సో సోషల్ మీడియా పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ గా చెప్పుకుంటున్న ఇలాంటి యూట్యూబర్స్ ను ఎంకరేజ్ చేయకండి.